హాయ్, హలో, అందరికీ నమస్తే. Welcome to Maa inti gruhalakshmi. మీకందరికీ కూడా ముందుగా క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు. ఈ క్రోధినామ సంవత్సరంలో మీ జీవితంలో వేపలాంటి చేదు తొలగి బెల్లం లాంటి తీపి అభివృద్ధి చెంది మీరందరూ కూడా సుఖ సంతోషాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పండగ వచ్చిందంటే ఆడవారికి ఉరుకులు పరుగుల్లాగా పనులుంటాయి కదా. ఉదయాన్నే లేచి తలారా స్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకొని పూజా గదినంతా శుభ్రం చేసుకొని చక్కగా దేవుళ్ళందరినీ అలంకరించుకొని దేవుడికి రకరకాల నైవేద్యాలు చేసి దేవుడికి సమర్పించి ఆ తర్వాత ఇంట్లో అందరం కూడా కమ్మగా భోజనం చేస్తాం. అంతే కదా, పండగ అంటే అందరం కలిసి భోజనం చేస్తాం, రకరకాల పిండి వంటలు చేసుకుంటాం. మా ఇంట్లో అయితే ఈ పండగకి అందరూ ఉగాది పచ్చడి ఎలాగో చేసుకుంటారు కదా, ఉగాది పచ్చడితో పాటుగా బొబ్బట్లు, వడలు, పులిహోర, ఇంకా అన్నం, పప్పు, చారు, ఆలు కర్రీ ఇవైతే చేశాను. మరి మీ ఇంట్లో ఏ రకమైన వంటలు చేసుకున్నారు, ఎలాంటి పిండి వంటలు చేశారనేది కామెంట్లో తెలియజేయండి. మరి మన తెలుగు వారందరికీ కూడా ఈ ఉగాది నుంచి కొత్త సంవత్సరం మొదలవుతుందని చాలామందికి తెలిసే ఉంటుంది. తెలుగు సంవత్సరాలు అరవై ఉంటాయి. షష్ఠీ వర్ష చక్రం అంటే అరవై సంవత్సరాలు అయిపోతూనే మళ్ళీ మొదటి నుంచి మొదలవుతాయని చాలామందికి తెలిసే ఉంటుంది. కానీ కొంతమంది మాత్రమే వరుసగా అరవై సంవత్సరాలు గుర్తుంచుకునే ప్రయత్నం చేస్తారు. అరవై సంవత్సరాలు ఎందుకు వచ్చాయి, వాటి వెనక ఏమైనా కథ ఉందా అని చాలా తక్కువ మంది తెలుసుకొని ఉంటారు. మరి నాకు తెలిసినంత వరకు ఈ అరవై సంవత్సరాల వెనక ఉన్న ఒక కథ, పురాణ కథ అయితే నాకు తెలిసినంత వరకు తెలియజేస్తాను. మనకి తెలుగు సంవత్సరాలు అరవై, దీని వెనక ఉన్న ఒక కథ ఏంటి అంటే, నారద మహాముని ఓసారి విష్ణుమూర్తి మాయ వల్ల స్త్రీగా మారి ఓ రాజును పెళ్లాడతాడంట. వారికి అరవై మంది పుత్రులు జన్మించారు. ఓసారి ఆ రాజు తన పుత్రులతో యుద్ధానికి వెళితే అంతా చనిపోతారు. అప్పుడు ప్రార్థించిన నారదుడిని విష్ణువు కరుణిస్తాడు. నీ పిల్లలు అరవై సంవత్సరాలుగా కాలచక్రంలో తిరుగుతుంటారని వరమిస్తాడు. అవే మన తెలుగు సంవత్సరాలుగా ప్రస్తుతం వాడుకలో ఉన్నాయి. ప్రస్తుతం మనకి క్రోధినామ సంవత్సరం. ఒక్కొక్క తెలుగు సంవత్సరానికి కూడా ఒక్కొక్క అర్థం ఉంటుంది. అంటే ఇప్పుడు మనకి క్రోధినామ సంవత్సరం, క్రోధి అంటే కోపాన్ని కలిగిస్తుందని అర్థం. అలా ఒక్కొక్క సంవత్సరానికి కూడా ఒక్కొక్క ప్రత్యేకమైన అర్థం ఉంది. ఆ ప్రత్యేకమైన అర్థంతోనే ఈ సంవత్సరం కాలం అంతా కూడా గడుస్తుందని మన పెద్దలు అయితే నమ్ముతారు. నాకు తెలిసినంత వరకు చిన్నగా అయితే తెలుగు సంవత్సరాల గురించి అయితే తెలియజేశాను. దాని వెనక ఉన్న పురాణ కథ ఏంటి అనేది మరొక మంచి వీడియోతో మళ్ళీ అయితే కలుసుకుందాం. అంతవరకు బాయ్.